అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు జాతి మొత్తం జరుపుకుంటున్న పండగ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జన్మదిన వేడుకలు. వేడుకలతో పాటు మరి ముఖ్యంగా మాదిగ జాతిని మేలుకొలిపిన నాలుగు అక్షరాలు ఉన్న mrps మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జెండా, మాదిగల ఆత్మగౌరవ జెండా ముప్పై ఒకటవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. కాబట్టి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలే కాకోకుండా యావత్తు దేశం మొత్తం ప్రతి మాదిగ పల్లెలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగల ఆత్మగౌరవ జెండా రెపరెపలాడుతూ ఎగరవేసింటారు. ప్రతి ఒక్కరూ మాదిగ కుల పెద్దలు, యువకులు, మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి గ్రామంలో మాదిగ వాడలో mrps జెండాను అంగరంగ వైభవంగా ఎగరేసి జాతి మొత్తం సగర్వంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేసింటారు కార్యక్రమాలు. సో ఆ కార్యక్రమంతో పాటు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జన్మదినం. సో చూడండి, ఒకటే రోజు mrps పుట్టుక, పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పుట్టుక, అంటే రెండు ఒకరోజు పుట్టినప్పటికీ రెండు మందకృష్ణ మాదిగన్న గారు పేరు సంపాదించుకున్నారు. అలాగే mrps పేరు కూడా దేశం మొత్తం మీద సగర్వంగా చాటి చెప్పే విధంగా పేరును తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు జన్మదిన వేడుకలు చేసుకుంటున్న మాదిగల ముద్దుబిడ్డ పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి నా తరపు నుంచి నంద్యాల జిల్లా ఎంఎస్ఎఫ్ కమిటీ, అలాగే కొనిమిగుండ్ల మండలం mrps, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ అన్ని అనుబంధాల సంఘాల కమిటీల నుంచి జన్మదిన శుభాకాంక్షలు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి. సో ఈరోజు ప్రతి మాదిగవాడలో mrps జెండా ఎగరవేసిన ప్రతి ఒక్క మాదిగ బిడ్డలందరికీ హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. Thank you, ధన్యవాదాలు. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.